కాంగ్రెస్ నిర్మాణం అంటే అది సమాజ నిర్మాణం అని, పార్టీ బలోపేతమైతే సమాజం బలోపేతం అవుతుందని పట్టభద్రుల ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అన్నారు. శుక్రవారం జిల్లా కేంద్రంలోని ఇందిరాభవన్లో నూతనంగా ఎన్నికైన యువజన కాంగ్రెస్ అధ్యక్ష కార్యదర్శుల ప్రమాణ స్వీకారం జరగగా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి నూతన అధ్యక్షులను సన్మానించి అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు యువజన కాంగ్రెస్ ముందుండాలని సూచించారు. సిద్ధాంతాల కొరకు పోరాటం చేసి ప్రజా సమస్యల పరిష్కారం కొరకు కృషి చేయాల్సిన పార్టీలు అధికారమే లక్ష్యంగా సమాజాన్ని చీల్చుకుంటూ ముందుకు సాగడం దురదృష్టకరమని అన్నారు. గడిచిన 6 ఏళ్లలో విద్యా ఉపాధి రంగాల్లో ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తుందని ఆయన ఆరోపించారు. నాటి ప్రధాని స్వర్గీయ ఇందిరాగాంధీ పబ్లిక్ రంగ స్థలాలను బలోపేతం చేస్తే సబ్కా సాత్ సబ్కా వికాస్ పేరుతో ప్రధాని మోడీ పబ్లిక్ సంస్థలను అమ్మకానికి పెట్టారని విమర్శించారు. నూతన వ్యవసాయ చట్టంతో మద్దతు ధర నీరుగార్చి కార్పొరేట్ రంగానికి కొమ్ము కాసే విధంగా కాంట్రాక్టు వ్యవసాయం వైపు తెర లేపారని అన్నారు. రాష్ట్రంలో వైపు ప్రకృతి విఘాతం కలిగిస్తే మరోవైపు సన్న రకాల కొనుగోలు విషయంలో ప్రభుత్వం చేతులు ఎత్తేస్తే రైతుల పరిస్థితి ఏంటని జీవన్ రెడ్డి ప్రశ్నించారు. యూపీఏ హయాంలో ప్రవేశపెట్టిన ఉపాధి హామీ పథకం ద్వారానే కరోనా సమయంలో యువతకు ఉపాధి లభించగా చిన్న సన్నకారు రైతులకు ఉపాధి కల్పించబడిందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న అన్ని కార్యక్రమాలు ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేపట్టిన ఉపాధి పథకం కింద మంజూరైన నిధులేనని ఆయన గుర్తు చేశారు. ప్రజా సమస్యలపై నిరంతరం పోరాటం చేస్తూ అవసరమైతే జైలు భరో కార్యక్రమం చేపట్టాలని కార్యకర్తలకు ఆయన సూచించారు. నియంతృత్వ ప్రభుత్వ పాలనలో లాఠీకి తూటాకు నెరవకుండా ముందుకు వెళ్లాల్సిన బాధ్యత ప్రతి యువజన కాంగ్రెస్ కార్యకర్తలపై ఉందని పేర్కొన్నారు. యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఏ కార్యక్రమం చేపట్టినా ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ అండగా ఉంటానని జీవన్ రెడ్డి ఈ సందర్భంగా వారికి హామీ ఇచ్చారు.
Congress youth Congress
Congress party Congress कौन करेगा, कौन करेगा, हम करेगा, हम करेगा। देश की रक्षा कौन करेगा, कौन करेगा, हम करेगा, हम नायकत्व।
Congress party, Congress party.
రాబోయ్ బిడ్డ.
రారమ్మా. కాంగ్రెస్ కౌన్సిల్ తప్పిపోయిన బాగా పని చేయాలమ్మా. छोड़ दो, उनके काम होने का रहता, अपना काम अपन कर रहे हैं।
కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారి నాయకత్వం.
రాజేష్ అయ్యో ఆయన ప్లేస్.
Congress party, Congress party.
Youth Congress result వచ్చిన తర్వాత మన ఇందిరా భవన్లో సన్మానించడం నాకు చాలా సంతోషంగా ఉంది. నాకు ఇది మరో జన్మ అనుకోవాలి. నేను కష్టపడ్డందుకు ఈరోజు నాకు గుర్తింపు వచ్చింది. ముఖ్యంగా ఈ కాంగ్రెస్ పార్టీకి నేను కృతజ్ఞతనే ఉంటా ఎప్పటికీ. వీళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. యూత్ అందరినీ కలుపుకొని అందరినీ నారాజు చేయకుండా అందరు నా వాళ్ళే, అందరితోటి మోటీ చేసి 2023లో కంపల్సరీ పార్టీని అధికారంలో తీసుకొస్తామని చెప్పి.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన యువజన కాంగ్రెస్ ఎలక్షన్లో ఎన్నికలలో గెలిచిన ప్రతి ఒక్కరికి, తెలంగాణ రాష్ట్రం నుండి ఎన్నిక కాబడిన ప్రతి ఒక్క అభ్యర్థి మరియు అదేవిధంగా ముఖ్యంగా Jagtial జిల్లా యువజన కాంగ్రెస్ నుండి ఎన్నిక కాబడిన ప్రతి ఒక్కరికి, అదేవిధంగా Jagtial నియోజకవర్గం నుండి ఎన్నిక కాబడిన ప్రతి ఒక్క కమిటీ మెంబర్స్ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు.
ప్రజాస్వామ్యం అంటేనే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటేనే ప్రజాస్వామ్యం అన్న పద్ధతిలో ఏ ఎన్నికలైతే నిర్వహించబడ్డాయో, ఎందుకంటే ఎక్కడ కూడా ఏ పార్టీలో కూడా ఇలా ప్రజాస్వామ్య పద్ధతిలో నిర్వహిస్తలేరు కాబట్టి ఇవాళ ఆ పద్ధతిలో నిర్వహించి మరి ప్రజలతో ఎన్నుకోబడ్డ మా కార్యవర్గ సభ్యులకు, అధ్యక్షులందరికీ కూడా నేను వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి 2023లో జరగబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఈ మూడు నియోజకవర్గాల్లో Jagtial, ధర్మపురి, కోరుట్ల నియోజకవర్గాల్లో మరి గెలిచిన అధ్యక్షులందరూ, కార్యవర్గ సభ్యులందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి మరి యువతను ప్రోత్సహించి అన్ని గ్రామాల్లో వెళ్ళి మనందరం కూడా, మేమందరం కూడా ఇక్కడ ఒక పెద్ద జీవన్ రెడ్డి గారి కంటే నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, ప్రతి ఏ మీటింగ్లో చెప్పినా, ఎందుకంటే వారు ప్రజలకు దగ్గర ఉన్నారు. వారు నేను ఒక అభిమానించే నాయకుడిని, నేను ప్రతి సందర్భంలో ఇక్కడ చెప్తాను. ఎందుకంటే మా నాన్నగారుతో వారిద్దరు కలిసి ఈ జిల్లాని ఎలా అభివృద్ధి చేసిండ్రు.
మన యువజన కాంగ్రెస్ కార్యకర్తలు అంటే కాంగ్రెస్ పార్టీకి సైనికుల్లాగా పార్టీ ఏ పిలిపించినా కూడా మనకు పెద్ద దిక్కుగా ఈ జిల్లాకు సంబంధించిన పెద్దలు జీవన్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా రాబోయే కాలంలో ప్రజల పక్షాన ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాల మీద పార్టీ ఏ పిలిపించినా పెద్ద ఎత్తున మనందరం కూడా పాల్గొని అధికారంలో ఉన్నటువంటి పార్టీ చేస్తున్నటువంటి ఆగడాలను, ప్రజా వ్యతిరేక విధానాలపై పార్టీ ఏ కార్యక్రమం ఇచ్చినా కూడా పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని మా యువజన కాంగ్రెస్ నూతనంగా ఎన్నుకోబడ్డ జిల్లా అధ్యక్షుడు మధు గారికి కానీ, అదేవిధంగా నూతనంగా ఎన్నుకోబడ్డ మిత్రులందరూ కూడా మరొకసారి మనవి చేసుకుంటూ, కాంగ్రెస్ పార్టీలో పార్టీని నమ్ముకుంటే, నాయకులను నమ్ముకుంటే ఏదైనా ఒకరోజు మంచి అవకాశం వస్తానికి ఉదాహరణకు నేనే అని చెప్పి అన్న విషయాన్ని కూడా మా యూత్ కాంగ్రెస్ మిత్రులకు చెప్తున్నా. ఎందుకంటే ఒకరోజు ఇదే విధంగా పెద్దలు జీవన్ రెడ్డి గారు ఏ విధంగా పిలిచి ఆదరించి ఇక్కడ ఉన్నటువంటి Jagityal యువతను ముందుకు తీసుకొచ్చిండో, అదే ఒక గోదావరిఖనిలో నన్ను పెద్దలు వెంకటస్వామి గారు ఒక యూత్ కాంగ్రెస్ కార్యకర్తగా నన్ను తీసుకొచ్చి ఈరోజు పెద్దలు జీవన్ రెడ్డి గారు కానీ, శ్రీధర్ బాబు గారు కానీ, ఇక్కడ నా ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు కానీ, జిల్లా పరిషత్ చైర్మన్ విషయంలో కానీ, ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ విషయంలో కానీ, మొన్న నాకు రాజకీయంగా రెండో పునర్జన్మ విషయంలో టికెట్ విషయంలో కూడా పెద్దలు జీవన్ రెడ్డి గారు నా జన్మంతగా నేను నా కుటుంబం కూడా నునపని విధంగా సార్ నిర్ణయం తీసుకున్నాడు. కాబట్టి ఈరోజు నేను మీ ముందు నిలబడ్డా నేను అన్న విషయాన్ని కూడా సవినయంగా ఎక్కడ పోయినా చెప్పుకుంటా మా యూత్ కాంగ్రెస్ మిత్రులందరూ కూడా మనం చేసుకుంటున్న పదవి అనేది వస్తుంది పోతుంది, కానీ మనము నిజాయితీగా పార్టీని నమ్ముకొని పార్టీ పెద్దలకు మీ కార్యకర్త బాగా పనిచేసిండు, మీ కార్యకర్త కాంగ్రెస్ పార్టీకి చురుగ్గా పనిచేసిన నాకు మంచి పేరు వచ్చే విధంగా ముందుకు పోవాలని చెప్పేసి సవినయంగా మనవి చేసుకుంటూ.
అఖిల భారత స్థాయిలో యువజన కాంగ్రెస్ ఎన్నికకు సంబంధించి ప్రజాస్వామ్యయుతంగా పారదర్శకంగా ఎన్నిక నిర్వహింప చేయాలనేటువంటి ఒక తలంపుతోని ఇవాళ అఖిల భారత కాంగ్రెస్ అధ్యక్షురాలు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో తెలంగాణ రాష్ట్రంలో నిర్వహింపబడ్డటువంటి ఒక యువజన కాంగ్రెస్ ఎన్నికల్లో Jagityal జిల్లాకు సంబంధించి యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా సోదరుడు గుండా మధు గారు ఎంపిక కావటం, అట్లాగే Jagityal శాసనసభ నియోజకవర్గానికి సంబంధించి సోదరుడు తీపిరెడ్డి బాపురెడ్డి గారు ఇలా ప్రజాస్వామ్యానికి పారదర్శకతకు మరి అద్దం పట్టే విధంగా ఈ యువజన కాంగ్రెస్ ఎంపిక నిర్వహింప చేయటం యావత్ భారతదేశంలోనే ఇదొక నూతన ప్రక్రియగా మరి పేర్కొనక తప్పదని చెప్పారు. మరి ఈ ప్రక్రియలో ఎంపిక కాబడ్డటువంటి ఇవాళ యువజన కాంగ్రెస్ మిత్రులపై పార్టీ బలోపేతానికి మరి వారిపై ప్రధాన బాధ్యత. ఇవాళ సమాజ నిర్మాణంలో కానీ, సమాజ నిర్మాణంతో పాటుగా ఏ రాజకీయ పార్టీ బలోపేతమైనా కానీ ప్రధాన బాధ్యత యువజన సోదరులపై ఉంటుందని చెప్పండి. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి వెన్నెముక లాంటి యువజన కాంగ్రెస్ ఇవాళ ఎన్నికల్లో ఇవాళ అధికారం అనేది ఏదైతుందో ఇవాళ ప్రజాసేవకు అదొక మార్గం. ఆ మార్గాన్ని ఎంచుకోవటానికి, బాధ్యత నిర్వర్తించడానికి, ప్రజల యొక్క మద్దతు పొందటం లోపల మరి క్రియాశీల పాత్ర పోషించాలి. ఇవాళ దేశ స్వాతంత్రం కొరకు ఆనాడు ఎందరో మహానుభావులు ప్రాణాలు త్యాగం చేస్తే ఆ స్వాతంత్రానికి అర్థం చెప్పే విధంగా ఈ దేశ సమగ్రత కాపాడటానికి కొరకు ఇవాళ దేశ స్వాతంత్రానంతరం ఈ దేశ సమగ్రతకు కుల మతాల ఐక్యత నిలబెట్టడానికి ఏదైతుందో ప్రాణాలు అర్పించినటువంటి యొక్క త్యాగమూర్తులు కేవలం కాంగ్రెస్ పార్టీకి మాత్రమే మార్గదర్శకులు ఉన్నారని చెప్పి చెప్పక తప్ప. దేశంలో మత కల్లాలు రెచ్చిపోతున్న సందర్భంగా ఖలిస్తాన్ ఉగ్రవాదులు ఏదైతుందో దేశాన్ని చీల్చడానికి ప్రయత్నం చేస్తున్న తరుణంలో దేశ ఐక్యత నిలబెట్టడానికి ప్రాణాలు అర్పించినటువంటి యొక్క ఆ మహాతల్లి ఇందిరాగాంధీ గారు ఇలా కాంగ్రెస్ పార్టీకి మార్గదర్శకురాలని చెప్పండి. అట్లాగే స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు వాస్తవంగా మన యువకులకు ఆదర్శవంతమైనటువంటి ఒక నాయకుడు ఎవరు అని అంటే రాజీవ్ గాంధీ గారు అని చెప్పని చెప్పక తప్పదంట. ఇలా సమాజ నిర్మాణంలో యువకుల పాత్రను పెంపొందించే విధంగా 21 సంవత్సరాలకు ఉన్నటువంటి ఒక ఓటు హక్కును 18 సంవత్సరాల కుదింపు చేసి ఇలా సమాజ నిర్మాణంలో యువకుల పాత్రను ఏదైతుందో మరి పెంచినటువంటి ఘనత స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి అని చెప్పక తప్పదంటున్నాను. ఇలా యావత్ ప్రపంచమంతా కూడా ఏ IT రంగం సాఫ్ట్వేర్ పైన ఆధారపడి మరి భవిష్యత్తును ఎంచుకోవడం జరుగుతుందో, ఇలా భారతదేశం తెలంగాణ రాష్ట్రం ఇలా IT రంగంలో సాఫ్ట్వేర్ రంగంలో ఇంత అభివృద్ధి సాధించిందని చెప్పంటే ఆనాడు ముందు చూపుతో రాజీవ్ గాంధీ గారు ఏదైతుందో వారి సలహాదారుడైనటువంటి ఒక శామ్ పిట్రోడా సూచనలకు అనుగుణంగా మరి బాటలు వేసినటువంటి ఒక ఘనత రాజీవ్ గాంధీ గారి అని చెప్పి చెప్పక తప్పదు. ముఖ్యంగా సిద్ధాంతాల పట్ల పోరాటం చేయవలసినటువంటి ఒక రాజకీయ పార్టీలు చివరికి ఏదైతుందో రాజకీయ లబ్ధి కొరకు మతోన్మాదాన్ని పెంచి పోషించే విధంగా ఏ విధమైనటువంటి ఒక రాజకీయ విలువలు లేకుండా కేవలం అధికారమే లక్ష్యంగా అధికారాన్ని పొందడానికి చివరికి సమాజాన్ని చీల్చడానికి మత విద్వేషాలను ఏ విధంగా మరి రెచ్చగొడుతున్నా మనం గమనిస్తామని చెప్పి. అట్లాగే ప్రాంతీయవాదం, ఈ ప్రాంతీయవాదంతో ఏదైతున్నదో వాస్తవంగా స్థానికులకు లబ్ధి ఒనగూర్చడం మరి ప్రాంతీయవాదం యొక్క ప్రధాన బాధ్యత కర్తవ్యం అని చెప్పండి. అటువంటి ఒక ప్రాంతీయవాదంతో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమాన్ని ఇవాళ క్రియాశీలకంగా బలోపేతం చేయడంతో పాటుగా తెలంగాణ సాధనలో ప్రధాన పాత్ర పోషించినటువంటి మన విద్యార్థులు, నిరుద్యోగ యువత ఏదైతున్నదో వారి ఆత్మత్యాగాలు బలిదానాలతో తెలంగాణ సాధించుకుంటే ఇలా సాధించుకోబడ్డట్టు ఈ తెలంగాణ రాష్ట్రంలో గత 6 సంవత్సరాల నుండి ఇటు విద్యాపరంగా కానీ అటు ఉపాధి పరంగా కానీ పూర్తిగా నిర్లక్ష్యం గావింపబడటం అని చెప్పంటారు. స్వయంగా ఆర్థిక శాఖ మంత్రి శాస్త్ర మండలిలో ఆశ్చర్యం చెప్పంటూ నేను సాఫ్ట్వేర్ రంగంలో మనం అవకాశాలు పొందలేకున్నంత మాత్రాన మనం క్యాటరింగ్ సర్వీస్ లో పొందుతున్నాం అని చెప్పంటాడు ఆయన. నాకు ఆశ్చర్యం అని చెప్పంటారు పెద్ద ఆయన. అంటే ఇంత తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమం ఆత్మ త్యాగాలు బలిదానాలు ఏదైతుందో క్యాటరింగ్ సర్వీస్ కొరకు, కానీ ఆ క్యాటరింగ్ సర్వీస్ కూడా ఏదైతుందో స్థానికులకు అవకాశాలు ఇవ్వని చెప్పంటారు. క్యాటరింగ్ సర్వీస్ వ్యాపారస్తులు కొమ్ము కాసే విధంగా, కార్పొరేట్ రంగానికి కొమ్ము కాసే విధంగా చెప్పంటున్నా. ఏ మినిమం సపోర్ట్ ప్రైస్ రైతుకు అండగా ఉంటుందని భావించామో దానికి రక్షణ లేకుండా ఇవాళ కాంట్రాక్ట్ వ్యవసాయ పద్ధతిని తెరపైకి తేవడంతో కేవలం వాణిజ్యపరంగా వ్యాపారస్తుల చేతిలోకి.